ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
2% రిజర్వేషన్ కేటాయించే వరకు పోరాడతాం. ఖబర్దార్ బీసీ ద్రోహులారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ బీసీ ద్రోహులారా, ఖబర్దార్, ఖబర్దార్. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం.
జై ముదిరాజ్, జై బీసీ, జై ముదిరాజ్, జై బీసీ, జై బీసీ, జై ముదిరాజ్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ చిత్తుచిత్తుగా ఓడగొడతాం. స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ చిత్తుచిత్తుగా ఓడగొడతాం. బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. బీసీలకు 40
ఈరోజు 42% రిజర్వేషన్లో భాగంగా ఈరోజు బంద్కు పిలుపుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదే మొదటిది, నెక్స్ట్ ఇదే కొనసాగినట్లయితే నెక్స్ట్ విధంగా చాలా రకాలుగా బంద్ పిలుపునివ్వడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే ముద్రా సంఘం నాయకుల తరఫున మరియు బీసీ సంఘాల నాయకుల తరఫున బంద్ విజయవంతంగా చేయడం జరిగింది.
మంగా వెంకటేష్, షాద్ నగర్ తాలూకా ముద్రా సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ఈ బంద్ ఒకటి చేస్తున్నారు. ఎందుకంటే బీసీల రిజర్వేషన్ల గురించి, 42% రిజర్వేషన్ గురించి అందరూ బంద్ ప్రకటించారు ఇలా. అదేవిధంగా మేము ముద్రా సంఘం నుంచి మేము మద్దతు తెలుపుతున్నాము. షాద్నగర్ మండలాల అధ్యక్షులందరూ కూడా మేము నిన్న దీన్ని మీడియా ద్వారా తెలియడం జరిపింది. అందరూ కూడా వాళ్ళు కూడా అందరూ మద్దతు తెలపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మనకు ఈ రిజర్వేషన్ ఖచ్చితంగా వచ్చే వరకు పోరాడతామని చెప్పేసి నేను తెలుపుతున్నాను.
నా పేరు సూర్యారావు. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% రిజర్వేషన్స్ మద్దతుగా అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా మద్దతు ప్రకటించి బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ 42%తో స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని మేనిఫెస్టోలో ప్రకటించి ఆ విధంగా చేయకపోగా బీసీలను మోసం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్న సందర్భంగా నిరసనగా ఈనాడు ఈ బంద్కు పిలుపునియడం జరిగింది. బంద్ విజయవంతంగా నడుస్తుంది. బంద్కు సహకరించిన మిత్రులందరూ కూడా పదే పదే ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా భవిష్యత్తులో 42% రిజర్వేషన్తోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని, అప్పటి వరకు కూడా ఈ ఉద్యమం ఇంతే కొనసాగుతుందని తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను. Thank you.
కాబట్టి ఈ యొక్క బంధుని ఈరోజు కేంద్రము ముసలి కన్నీరు కారుస్తుంది బీసీల పైన. ఇది వాస్తవమే. ఎందుకంటే కేంద్రంలో ఉన్న ఇక్కడ బీసీ నాయకులు, బీసీ మంత్రులకు నేను ఒక చెంపపెట్టుగా చెప్తున్నా, మీరందరూ రాసుకోవాల్సిందే. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో రేవంత్ అన్న గారి ప్రభుత్వంలో కూడా బీసీలు 42 రిజర్వేషన్ శాతం దాన్ని అమలు చేయడం దిశగా వెళ్తున్నప్పుడు ఈరోజు అందరూ ప్రజలందరూ చదువుకున్న యువత కూడా గుర్తిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క రిజర్వేషన్ ఆమోదం తెలపాల్సింది ఎవరంటే ఇక్కడ గవర్నర్ తెలిపిన అక్కడ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం తెలపాలి. ఇది అందరికి తెలిసిన విషయమే, ప్రతి ఒక్క చదువుకున్న పిల్లోడికి తెలుసు. కానీ కేంద్రం ఎందుకు బీసీల పైన చిన్న చూపు చూస్తుందని నేను ఈరోజు బీసీ మహాసభ తరఫున నేను ఖండిస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క విషయం పైన కేంద్రం స్పందించిన రోజే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుంది. వారికి ప్రత్యేకంగా సంఘాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు కేంద్రము ఒక మొండి వైఖరి చూపిస్తుంది. ఈరోజు మన ఆర్ కృష్ణన్న గారు కానీ మిగతా బీసీ సంఘాలు అందరికీ కూడా నేను
42% రిజర్వేషన్లను ఎవరు అడ్డుకుంటున్నారు, ఎందుకు అడ్డుకుంటున్నారు అన్న విషయాన్ని బీసీ ప్రజలు అందరూ కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు బీసీకి 42% రిజర్వేషన్ రావాలంటే పార్లమెంటులో 9th షెడ్యూల్లో చేర్చి చట్టం చేస్తే తప్ప ఇది కోర్టులో నిలబడదు. కావున మనము ఆ దిశగా ప్రయత్నం చేయాలి. అందుకు మనం అందరం కూడా పోరాటానికి సిద్ధం కావాలి. ఈ పోరాటం అనేది ఎట్లా ఉండాలంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసిన పోరాటాన్ని మించి ఉంటే తప్ప ఈ రోజు ఈ 75 ఏళ్లలో మనకు జరిగిన అన్యాయానికి తిరుగుబాటు వస్తుంది తప్పితే ఏమీ సాధించలేమన్నటువంటి విషయాన్ని మీకు గుర్తిస్తూ, మనము ఇప్పుడే 2.5 లక్షల మంది, మనం 2.5 కోట్ల మంది తెలంగాణలో బీసీలు ఉన్నారు. వీళ్ళలో 1 కోటి మంది హైదరాబాద్ ముట్టడికి బయలుదేరితే ఆ రోజు భారతదేశం అంతా కూడా మన హైదరాబాద్ను
30 లక్షల మంది ఉన్న బీసీలు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా ఇంకా వెనుకబాటుతనమే, అణచివేతకే గురివైతురు. కాబట్టి వాళ్ళ హక్కులను, వాళ్ళ రాజాధికారాన్ని సాధించుకునే దిశగా అడుగులు వేసిన రోజే ఈ రోజు సూర్యుడు ఉదయిస్తుండంటే అది ఆ కిరణాలు ఈరోజు బీసీ చైతన్యం కోసం ఈరోజు బీసీ బంద్ను పెట్టి మూకుమ్మడిగా అన్ని బీసీ సంఘాలు, అన్ని పార్టీలు ఈరోజు ఈ బంద్కు పిలుపునిచ్చి విజయవంతంగా చేసినందుకు ఈరోజు షాద్నగర్ తాలూకా ముద్రా సంఘం తరపున మా అధ్యక్షులు మంగ వెంకటేశ్వర గారు, ఇక్కడికి విచ్చేసిన చెట్ల జంగన్న గారికి మరియు పెద్దలందరికీ, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ బీసీ ఉద్యమము ఈ రోజుతోటే కాకుండా రాబోయే కాలంలో కూడా మన భవిష్యత్తు తరాలకు పునాది వేసే విధంగా ఉండాలని, రాబోయే కాలంలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా మన యొక్క చైతన్యంగా మనం ముందుకెళ్ళిన రోజే మన హక్కులు మనం సాధించుకుంటాం. కాబట్టి ఈరోజు బీసీ బంద్ని ప్రశాంతంగా అందరూ నిర్వహించి ఎవరికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఈ ఓన్లీ మన హక్కులను సాధించుకోవాలి. ఈరోజు ఈ ప్రభుత్వంలో 42% రిజర్వేషన్ కల్పించిన ప్రభుత్వం.
ఈ బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. బీసీలకు 42% ఇవ్వడం కోసం మేము అంగీకారమే, మేము వ్యతిరేకత కాదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కళ్ళబొల్లి మాటలు చెప్పి అందులో వేరే రిజర్వేషన్కు పనికి రాని చేర్చడం వల్లనే ఈరోజు మేము రిజర్వేషన్కు ఇవ్వలేకపోయినాం. ఇలా మేము చెప్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, అయ్యా నిజంగా 42% బీసీలనే దారిద్ర్య రేఖ బీసీలనే దాంట్లో పొందుపరచండి. తప్పనిసరిగా మా గవర్నర్, మా రాష్ట్రపతి తోటి ఆమోదము తక్షణమే తెలుపుతాం. కానీ నువ్వు అలా చేసింది ఏంటి? 42%లో బీసీలనే పేరు చెప్పి ఇతరులను చేర్చి వాళ్ళకు రిజర్వేషన్కు అర్హులు కాని వాళ్ళను చేర్చినందుకే మేము ఇవ్వడం లేదు. దయచేసి ఇలా మేము చెప్తా ఉన్నాం, మీరు చేర్చే వరకు మేము ఇలాగనే ఉంటాం. మేము వ్యతిరేకత కాదు బీసీలకు, బీసీలకు దారిద్ర్య రేఖ దిగువ. మా ప్రధానమంత్రి ఒక బీసీ బిడ్డ, బీసీలకు పెద్ద బిడ్డ వేస్తున్నటువంటి నాయకత్వం మాది. కనుక మేము 42% ఇస్తాము. కానీ మీరు అందులో చేర్చిన ఏదైతే మిగతా వాళ్ళ కులాలను తొలగించి నిజంగా బీసీలకు 42% కాదు, ఇంకో శాతం ఎక్కువ ఇస్తాం మేము. ఆ 42%ని బీసీలకే కుదీకరించి.
భారత్ మాతాకి. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, హైడ్రామా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను మోసపూరితమైనటువంటి హామీలతో మభ్యపెట్టి ప్రజల యొక్క మతిని దారి మళ్లించడానికి మొదలుపెట్టిన హైడ్రామా కనీస అవగాహన లేని ప్రతిపాదనను ముందుకు తీసుకురావడం, 50% మించిన బీసీ రిజర్వేషన్లు పెట్టడము, అందులో అన్య మతస్థులను అందులో కలపడము, పూర్తిగా బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఈనాడు దేశ ప్రధాని ఒక బీసీ బిడ్డ రాబోయే ఎలక్షన్లలో బీసీ ముఖ్యమంత్రిని ప్రకటిస్తుంది భారతీయ జనతా పార్టీ అని ఆనాడే పేర్కొనడం జరిగింది. ఈరోజు బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్థానిక ఎలక్షన్ల దృష్టిలో ఉంచుకొని ప్రజలను 6 గ్యారంటీల దారి మళ్లించడానికి ఈ ఆడుతున్నటువంటి హైడ్రామా, ఈ యొక్క రిజర్వేషన్ల పేరుతో బీసీల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ దాంట్లో అయితే అమాయకులు ఉన్నారంటే ఈ బీసీల అమాయకులు ఎవరు కూడా మరి ఎటు ప్రశ్నించారని చెప్పి ఇప్పటికీ 2 సంవత్సరాలు పదవీ కాలం ముగియవస్తున్న 20,000 కోట్ల రూపాయలు మరి బీసీలకు కేటాయించాల్సిన ధనాన్ని మరి 40,000 కోట్లు దాటింది. మరి ఇప్పటికి కూడా ఒక్క రూపాయి కూడా బీసీలకు ఎటువంటి కార్యక్రమాలకు వెచ్చించకుండా కాలాన్ని వృధా చేస్తూ ఈరోజు కేవలం బీసీలను అవమానపరుస్తున్నటువంటి పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ. ఈ హైడ్రామా, ఈ ప్రజలను మోసం చేయడానికే కంకణం కట్టుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుప్ప కూలిపోతా ఉందని చెప్పి ఈ రాబోయే స్థానిక ఎలక్షన్లో ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల యొక్క ఈరోజు బీసీలకు వ్యతిరేకంగా మీరు రాజ్యం నడపలేరనేది ప్రజలు మీకు రాబోయే స్థానిక ఎలక్షన్లో తెలియజేస్తారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాము.
మీరు ఈ దొంగ పార్టీలను వదిలేయాలి. పాలకు పాలు, నీళ్ళకు నీళ్లు మీరు వేరు చేయకపోతే ఈ బీసీ ఉద్యమం అనేది అగ్రకులాల్లో కనుసన్నల్లో నడుస్తున్నట్టుగా సమాజానికి సిగ్నల్ పోతుంది. అంతేకాకుండా బీసీలకు న్యాయం జరగదు. బీసీ నాయకత్వంలో బీసీ పునాదుల మీద ఈ ఉద్యమం జరగాలి. ఈ ఉద్యమానికి డాక్టర్ అంబేద్కర్ పునాదులు కావాలి, రాజ్యాంగ పునాదులు కావాలి. ఆ పునాదులు లేకుండా ఈ ఉద్యమాన్ని చేస్తే ఇది ఫలితాలు ఇయ్యది. కానీ బీసీలు నష్టపోతుంది వాస్తవం, బీసీలు గోసపడుతుంది వాస్తవం. బీసీలు 62% దేశంలో, 52% మన రాష్ట్రంలో ఉంటే 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇలా రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? మేము బీసీల కోసం మద్దతే అంటున్నారు. మరి 70% బీసీలకు నువ్వు పదవులు ఇవ్వాలి కదా. నామినేటెడ్ పదవులు ఏమో అగ్రకులాలకు ఇస్తావు, ఈడనేమో వచ్చేసేమో మేము బీసీలకు మద్దతు అంటారు. వాళ్ళేమో బీజేపీ వాళ్ళు ఏమో ఆడ రాష్ట్రంలో దొంగాట, దేశంలో దొంగాట ఆడుకుంటా మేము బీసీలకు వ్యతిరేకంగా మేము మద్దతు ఇస్తారు. అసలు దొంగలు ఈ బీజేపీ కాంగ్రెసే. వీళ్ళను ముందు వీళ్ళను బీజేపీ కాంగ్రెస్లో ఉన్న బీసీలు ముందు మీ మెడలలో ఉన్నటువంటి ఆ కుక్క గొలుసులు లాంటి కండువలు తీసి బయట పడేసి మీరు స్వచ్ఛమైన ఉద్యమం చేయాలి. అప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది. అప్పుడు బీఎస్పీ పార్టీ కూడా.